Hi hello welcome to H S B News. నేను మీ దాస్యం గౌతమి. ఈరోజు మనం కరీంనగర్ జిల్లా జమ్మికుంట మండలం Vavilala గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నామండి. ఇక్కడ ఇండిపెండెంట్గా పోటీ చేసి ఘన విజయం సాధించారు Konda Arjun గారు. మనతో పాటు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. నమస్కారం అర్జున్ గారు, మీకు రాజకీయాల్లోకి రావాలని ఎందుకు అనిపించింది?
నమస్కారం అండి.
మీ కుటుంబ నేపథ్యం ఏంటి? ఫస్ట్ రాకముందు మీరు ఏం చేసేవారు?
గతంలో నేను విద్యార్థి దశ నుండి విద్యార్థి ఉద్యమాలలో పాల్గొన్నాను. తెలంగాణ ఉద్యమంలోనైతేనేమి, దానికంటే ముందు వామపక్ష భావజాలం కలిగినటువంటి ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్లో మండల కార్యదర్శిగా, తర్వాత జిల్లా కార్యవర్గ సభ్యునిగా పనిచేశాను. అప్పటి నుండే రాజకీయాల మీద మక్కువతోని నా ఉన్నత విద్య పూర్తయిన తర్వాత ప్రైవేటు బ్యాంకులో ఉద్యోగం చేసేవాడిని. తదనంతరం జాబ్ చేసుకుంటూనే ప్రజాసేవ చేయాలనే ఉద్దేశంతో గతంలో కూడా నేను చిన్న చిన్న సమస్యలు ఏవైతున్నాయో మా గ్రామంలో ఉన్న సమస్యలపైన పోరాడుతూ, అదేవిధంగా గ్రామంలోని రైతుల సమస్యల పట్ల పోరాడుతూనే గతంలో జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో ముందుకు రావడం జరిగింది. గత ఐదు సంవత్సరాల క్రితం జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి దగ్గరి దాకా వచ్చి ఓడిపోవడం జరిగింది. ఇది రెండవ ప్రయత్నంలో భాగంగా నాకు ఈసారి నా Vavilala గ్రామ ప్రజలు ఘన స్వాగతం పలుకుతూ అధిక మెజారిటీ ఇచ్చి నాకు నన్ను గెలిపించినందుకు నా Vavilala గోపాలపురం గ్రామ ప్రజలకు నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా నా Vavilala గ్రామ యువతకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నా కుటుంబ నేపథ్యం ఏదైతే ఉందో సామాన్య మధ్యతరగతి కుటుంబం. నాకు ఎలాంటి రాజకీయ అనుభవం కలిగిన వారు, రాజకీయ గురువులు కానీ నా కుటుంబంలో ఎవరు లేరు. నేను సొంతగానే రాజకీయ నిర్ణయం తీసుకొని ప్రజ ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతోనే మాత్రమే నా Vavilala గ్రామం తరపున, గ్రామ ప్రజల తరపున సర్పంచ్గా నిలబడి ఈరోజు మీ ముందు నిలబడ్డాను.
గ్రామ పంచాయతీ భవన నిర్మాణం కానివ్వండి, స్మ శ్మశాన వాటిక, డంపింగ్ యార్డ్ వాటి గురించి ఎలా ఉంది? అవకతవకలు ఏమైనా ఉన్నాయా? సరిగా ఉన్నాయా మీ గ్రామంలో?
మా గ్రామ పంచాయతీ భవనం గతంలో పూర్వకాలం నాటి భవనం డిస్మాండిలింగ్లో ఉంది. డిస్మాండిల్ చేసి ఇప్పుడు కొత్త భవనం, నూతన భవనాన్ని నిర్మించుకుంటున్నాం. ఇప్పుడు నిర్మాణ దశలో ఉంది. అదేవిధంగా శ్మశాన వాటిక ఏదైతే ఉందో గత పాలకుల నిర్లక్ష్యం వలన, వాళ్ళ అధికార రాహిత్యం వలన శ్మశాన వాటిక దారి లేని శ్మశాన వాటికగా, శ్మశాన వాటికకు దారేటు అనే విధంగా ఉంది. ఆ శ్మశాన వాటిక ఏదైతే నిర్మించారో గత పాలకులు, దానికి వానాకాలం వస్తే అటు శవాలను తీసుకెళ్ళడానికి కూడా దారి లేని పరిస్థితి ఉండే. గతంలో దానిపైన కూడా మనం ఉద్యమం చేయడం జరిగింది. గతంలో ఒక ముదిరాజ్ కుటుంబానికి చెందిన ఒక వ్యక్తి చనిపోతే ఖననం చేయడానికి అటు దాటలేని పరిస్థితి ఉండే. ఆ ముదిరాజు కులస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈదుకుంటూ ఆ శవాన్ని అవతల వైపు దాటించి ఆ శవాన్ని ఖననం చేయడం జరిగింది. ఆ ప్రదేశంలో ఏదైతే ఆ మత్తడి, చెరువు మత్తడి ఉందో ఆ మత్తడి పైన కల్వర్ట్ బ్రిడ్జ్ నిర్మించాలనే సదుద్దేశంతో ఆ బ్రిడ్జి యొక్క నిర్మాణంకై గతంలో ఎంపీ గారికి, ఎమ్మెల్యే గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఏదైతే ప్రభుత్వం ఉందో ప్రభుత్వంలోని పొన్నం ప్రభాకర్ గారి దృష్టికి కూడా, మా హుజురాబాద్ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జి ప్రణవ్ బాబు గారి దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది. దానిపై సానుకూలంగా స్పందించడం జరిగింది. ఇప్పుడు తదనంతరం దానిపైన ఇప్పుడు ఏదైతే నిర్మాణం కోసం ఎంతైతే ఖర్చు అవుతుందో దాన్ని ఎస్టిమేషన్ వేయించడానికి నిన్ననే ప్రణవ్ బాబు గారు వాళ్ళకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా డంపింగ్ యార్డ్ డంపింగ్ యార్డ్ కూడా మా Vavilala గ్రామానికి దూరంగా ఉంది. ఆ డంపింగ్ యార్డుపై ఆ డంపింగ్ యార్డ్ వల్ల సమస్యలు ఏవి తలెత్తకుండా నా గ్రామ ప్రజలకు ఇబ్బంది కలగకుండా చూసుకోవాలనే ఉద్దేశంతోనే, అదేవిధంగా తాగునీటి సమస్య మా Vavilala గ్రామంలో ముఖ్యంగా తాగునీటి సమస్య ఉంది. గతంలో మా మానేరు, మా తలాపున మానేరు వాగు పారుతున్నా కూడా మా మానేరు నీళ్ళు మేము తాగలేని పరిస్థితి వచ్చింది. మిషన్ భగీరథ పుణ్యాన ఇప్పుడు మా గ్రామ ప్రజలు ఆ మిషన్ భగీరథ నీళ్లు తాగి మోకాళ్ళ నొప్పులతో, నడుముల నొప్పులతో బాధపడుతున్నారు. ఆ మినరల్ వాటర్ కొనుక్కొని తాగే పరిస్థితి ఉంది. కాబట్టి మా Vavilala గ్రామ ప్రజలకు మానేరు వాగునీళ్లు ఇంటింటికి తాగియాలనే ఉద్దేశంతో నా ఎన్నికల ప్రచారంలో భాగంగా కూడా నా గ్రామ ప్రజలకు విన్నవించుకోవడం జరిగింది. దానికోసం నేను కృషి చేస్తానని వాళ్లకు మాట ఇచ్చి ఈరోజు మీ ముందు సర్పంచ్గా ఉండి దానికోసం నా శాయశక్తులా కృషి చేస్తూ ఉన్నాను.
మీ గ్రామంలో సీసీ రోడ్లు కానివ్వండి, మహిళలకు రక్షణ, భద్రత, స్వయం ఉపాధి హామీలు కానివ్వండి, ట్రాన్స్ఫార్మర్లు ఇవన్నీ ఎలా ఉన్నాయి?
మా Vavilala గ్రామంలో సీసీ రోడ్లు కొంచెం అస్తవ్యస్తంగా నిర్మించడం జరిగింది. కొన్ని చోట్ల సీసీ రోడ్లు లేని పరిస్థితి ఉంది. నా గ్రామ ప్రజలకు అరికాలకు మట్టి అంటకుండా ఉండాలనే ఉద్దేశంతో నా Vavilala గ్రామ ప్రజలకు హామీ ఇవ్వడం జరిగింది. ఎక్కడెక్కడైతే సీసీ రోడ్ల నిర్మాణం లేదో అక్కడ వాళ్ళకి సీసీ రోడ్లు నిర్మాణం చేపట్టి వాళ్ళ వాళ్ళ అవసరాలను తీర్చే విధంగా కృషి చేస్తానని, అదేవిధంగా వీధి లైట్ల సమస్య ఏదైతే ఉందో ఎక్కడెక్కడైతే వీధి లైట్లు లేవో వాటి కోసం ఈ రోజే వీధి లైట్ల కోసం ఆర్డర్ చేయడం జరిగింది. వీధి లైట్లు కూడా వస్తాయి. అదేవిధంగా మహిళల కోసం ప్రత్యేకంగా మహిళల కోసం చొరవ తీసుకోవడం జరిగింది. చదువుకున్న మహిళలు ఈరోజు చేన్లలో పనులు పోవడానికి ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. ఆ మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం చిన్నగా కుటీర పరిశ్రమలాగా ఏర్పాటు చేసి కుట్టు మిషన్లు, ఉచిత కుట్టు మిషన్ల శిక్షణ ఏర్పాటు చేసి వారికి స్వయం ఉపాధి కల్పించాలనే సదుద్దేశంతో ఈరోజు వారికి అవ వారికి కూడా నా మాట ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా మహిళల కోసం, మహిళల అభివృద్ధి కోసం, మహిళల స్వయం సహాయ బృందాల కోసం కూడా నేను నా ప్రయత్నం చేస్తానని ఈ మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాను. నా గ్రామంలోని వృద్ధులు, ఒంటరి మహిళలు, వితంతువులు ఎవరైతే ఉన్నారో వారు ఎవరైతే నా దృష్టికి వాళ్ళ యొక్క అప్లికేషన్స్ తీసుకొస్తారో వాళ్ళ కోసం నేను వాళ్ళ పెన్షన్లు పెట్టేయడం కోసం తప్పకుండా కృషి చేస్తా. ఇప్పుడు ఏదే ఏదైతే సైట్ కొంచెం ప్రాబ్లం ఉంది, ఆ సైట్ ఓపెన్ కాగానే వాళ్ళ కోసం, వాళ్ళ పెన్షన్ల కోసం తప్పకుండా కృషి చేస్తానని తెలియజేసుకుంటున్నాను.
గ్రామ సభలు తరచుగా ఎన్ని నెలలకు ఒకసారి నిర్వహిస్తారు?
అయితే మాకు ఇప్పుడు మొదటి గ్రామ సభ రేపు నిర్వహించబోతున్నాం. ఖచ్చితంగా ప్రభుత్వం ఏదైతే వాళ్ళ ఆదేశాల మేరకు ఖచ్చితంగా ప్రతి నెల గ్రామ సభలు నిర్వహించి మేము ఏవైతే కార్యక్రమాలు చేయబోతున్నామో ఆ కార్యక్రమాలన్నింటినీ కూడా నా గ్రామ ప్రజలకు తెలియజేయడానికి ఖచ్చితంగా కృషి చేస్తాను. నా గ్రామంలోని ప్రజలకు, నా గ్రామంలోని యువతకు తెలియజేసేది ఒకటే, క్రమశిక్షణతోని Vavilala గ్రామంలోని యువత ఏ విధంగా అయితే నా విజయం కోసం కృషి చేశారో, ఎలాంటి మందుకు మనీకి లొంగకుండా నా విజయంలో తోడ్పాటును అందించిరో, వాళ్ళ యొక్క అభివృద్ధి కోసం, వాళ్ళ యొక్క నిరుద్యోగతను పోగొట్టడానికి నేను నా శాయశక్తులా కృషి చేస్తాను. గ్రంథాలయం ఏర్పాటు కోసం కూడా నేను వాళ్ళకు మాట ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా గ్రంథాలయ నిర్మాణం ఈ రెండు సంవత్సరాలలో ఖచ్చితంగా నేను ఏర్పాటు చేసి వాళ్ళకు అందిస్తానని తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడున్న కాలంలో సాంకేతికతలో భాగంగా వైఫై గ్రంథాలయాలను ఏర్పాటు చేయాలని చర్చ జరుగుతుంది. ఖచ్చితంగా నా గ్రంథాలయంలో వైఫైని కూడా ఏర్పాటు చేయించి వాళ్ళకు అందుబాటులో ఫ్రీ వైఫై అందజేసి గ్ర గ్రంథాలయంలో అందుబాటులో ఉంచుతానని తెలియజేసుకుంటున్నాను.
సర్పంచ్ అర్జున్ గారు చెప్పడం జరిగింది. ఏదైతే యువ యువ ఏదైతే యువకులకు అర్జున్ గారు చెప్పడం జరిగింది, ఏదైతే యువతకు స్ఫూర్తినిచ్చేలా గ్రంథాలయం ఉండాలని, వైఫై కూడా దానికి అందుబాటులో ఉంచుతానని, గ్రామ యువకులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా వాళ్లకు సకాలంలో నేను ఈ టూ ఇయర్స్లో గ్రంథాలయం గ్రంథాలయం ఏర్పాటు చేస్తానని చెప్పడం జరిగింది. అలాగే మహిళలకు కానివ్వండి, శ్మశాన వాటికలకు కానివ్వండి, ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకువెళ్ళి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకువెళ్ళి పనులు సకాలంలో పూర్తి చేస్తాను అని చెప్పడం జరిగింది. చూస్తూనే ఉండండి మరిన్ని అప్డేట్స్ కోసం. కెమెరామెన్ చెంగెల్లి నరేష్తో దాస్యం గౌతమి, HSB News.